सिटी न्यूज की स्वागत వివాజ్ స్పెస్ వివాజ్ స్పెస్ వివాజ్ స్పెస్ అది కొలబాయి జరుగుతున్నా మేము కొంత ఆగా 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 ఐ రెండు వందల సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల పితరుల నుంచి పెద్దమ్మగడ్డ సమాధుల తోటలు కొన్ని వందల సంవత్సరాల నుంచి మా పూర్వీకుల సమాధులన్నీ అక్కడ పెట్టడం జరుగుతుంది గత కొన్ని సంవత్సరాల నుంచి కొంతమంది వ్యక్తులు మాకు పేపర్లు ఉన్నాయని మాపై అక్రంగా సుమారు ఎనిమిది తొమ్మిది కేసులు వేసి అలాగే మాకు ఏం చెప్పకుండా పోలీసు కోట్ల కేసులు రన్నింగ్ అవుతా ఉంటేనే కోట్ల కేసులు పెండింగ్ ఉండగానే ఏం ఆర్డర్స్ లేకుండా పోలీసు పవర్ తోటి కొంతమంది రాజకీయ నాయకుల లం తోటి పెద్ద మగడ్డ మాదిగల సమాధులన్నీ అక్రమంగా పూల్చిగొట్టడం జరిగింది అలాగే మా ఊరోళ్ళందరం కలిసి కళా రెండు వేలు మూడు వేలు వేసుకొని సుమారు పదిహేను లక్షల కాంపౌండ్ కట్టుకుంటే అన్యాంతంగా వచ్చి ఈ వల్ల సమాధులు ఉండొద్దు ఈ దళితుల సమాధులు ఉండొద్దు అని మొత్తం నాలుగైదు కుక్లే పెట్టి కూల్చివేయడం జరిగింది ఈ పోరాటంలో గత పదిహేను సంవత్సరాల నుంచి మేము కోట్ల తిరుగుతున్నాం గత కలెక్టర్ గారు అంతకుముందు కలెక్టర్ గారు రంగనాథ్ గారు సిపి గారు అలాగే జీవన్ పార్టీ గారు అమ్రపాలి మేడం గారు ఆర్టీఓ గారు సర్వే చేసి మాకు రిపోర్ట్ ఇచ్చి ఈ అయినా కేసులు నడుస్తుంటే మేము గౌరవ కోర్టుకు చట్టానికి లోబడి కోర్ట్లలో తిరుక్కుంటూ లీగల్ గా మేము పోతుంటే ఎవ్వరు చెప్పకుండా మఫ్తిల్లాల పోలీసులను పట్టుకొని వచ్చి ఈ మాదిగొల్లతో ఏమైతుంది ఈ మాదిగొల్ల ఈ తల్లిదండ్రుల సమాధి ఉండొద్దు అని కూర్చువేయడం జరిగింది వారిపైన తక్షణమే ఏసీ కేసు పెట్టి వాళ్ళ పైన చర్య తీసుకునే వరకు ఇక్కడికి ఎవరి పోలేదు ఇక్కడ కూర్చున్న గ్రామం మొత్తం ప్రతి ఒక్కరు పార్టీల కచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ టిఆర్ఎస్ అందరం పార్టీ జెండాల నమ్మకం పెట్టి రేపు నేను చచ్చిపోయినా ఈయన చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా పోయేది మేము అక్కడికే మా ఆస్తి పాస్తులు మా బుందలు కట్టి మేము కబ్జా చేసి బిల్డింగులు కట్టలేదు చెరువులు కూడా కొట్టుకొని కట్టుకోలేదు ఎంతో మంది కబ్జాదారులు కబ్జా చేస్తుంటే వాళ్ళను అరికట్టలేక ఒక మాదిగా దళిత సామాజిక వర్గం చేతి బుందర కట్టలు పెట్టుకుంటే కిషన్ రాజు అలాగే మార్తాండరావు ప్రభాకర్ రావు ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఐదుగురు ఉన్నారు వాళ్ళందరూ కలిసి కోర్టు వాళ్ళకి ఏం ఆర్డర్స్ ఇవ్వలే ఈ యొక్క పోయిన ఒక అధికార పార్టీకి చెందిన పెద్ద నాయకులు సపోర్ట్ తీసుకొని పోలీసులపై ఒత్తిడి తెప్పించి పోలీసుల దగ్గరుండి వాళ్ళందరినీ కూలగొట్టడం జరిగింది ఇప్పుడు చూసి వాళ్ళ నాన్న సమాధి కొడితే వాళ్ళని ముందు కోసుకున్నాడు వాళ్ళ కొడుకు కొడుకు ఒక్కడే కొడుకు సమాధి కూలగొట్టిందంటే ఆయనే ఆత్మహత్య ప్రయత్నం చేస్తూ దయచేసి ఆత్మహత్యలు మన పర్వం కాదు భారత రాజ్యాంగం పైన హక్కులు పోరాడి మేము సాధించుకుంటాం ఇప్పుడే ఎమ్మెల్యే గారు రావడం జరిగింది నేను సిపి గారి దగ్గర సిపి దగ్గరికి పోయి సిపి మాట్లాడి సిపి తీసుకొని వస్తాను ఎమ్మెల్యే ఆమెయడం జరిగింది నేను ఎమ్మెల్యే గారి దగ్గర పోతే ఎమ్మెల్యే స్వయంగా ఏసీపీకి సిఐకి సిపికి కలెక్టర్ గారికి రెండు రెండు సార్లు చెప్పినా కూడా అది మా పరిధి కాదు ఎమ్మెల్యే వరంగల్ వెస్ట్ అటు ఈస్ట్ ఇది మాకు కాదు అని అధికారులు దాన్ని తప్పిదవ పట్టిస్తున్నారు దయచేసి అధికారులు పోలీసులు చొరవ తీసుకొని వెంటనే వాటిపై కేసు పెట్టించి మా దళితుల సమాధులు మాకు వచ్చే విధంగా కృషి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం